హాయ్ అండి, ఈరోజు నేను మా ఇంట్లో వెజ్ రాగి సూప్ ప్రిపేర్ చేస్తున్నాను. శీతాకాలంలో ఈవినింగ్ టైంలో ఏమైనా వేడిగా తాగాలనిపిస్తుంది, లేదంటే తినాలనిపిస్తుంది కదా. నేనైతే రాగి సూప్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్గా బ్యాండీ పెట్టుకుని 1 స్పూన్ గీ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ginger, garlic, carrot, green chilli, beans, cabbage, capsicum add చేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, స్వీట్ కార్న్ వేసి ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వండి. స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ రాగి ఫ్లేవర్ని యాడ్ చేయండి. రాగి ఫ్లేవర్ని యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత సూప్ తగినన్ని వాటర్ యాడ్ చేయండి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు 1 spoon black pepper, 1 spoon salt add చేయండి. అంతే, ఎంతో ఈజీ అయిన simple healthy and ragi soup ready.